పహల్గాంలో జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఎంత క్రూరమైనటువంటి చర్య అది. నిరాయుధులైనటువంటి పౌరులపైన, అది మన యొక్క భారతదేశ పౌరులపైన, శాంతియుతమైనటువంటి దేశంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడానికి కారణం ఎవరై ఉంటారు? దీని వెనకాల ఎవరున్నారు? ఒక దేశమే ఉంది. ఒకప్పుడు మనతో కలిసి ఉన్నటువంటి దేశమే ఇప్పుడు మనపైన, మన నుంచి విడిపోయి మనపైన మళ్ళీ కక్షగట్టి మన అభివృద్ధిని చూడలేక మరి పౌరులను ఎవరి దగ్గర అయితే ఆయుధాలు లేవో వాళ్ళ దగ్గరికి వెళ్ళి విచ్చలవిడిగా కాల్పులు చేశారు. అదే మీకు అంత దమ్ముంటే ఆయుధాలున్న సైనికుల దగ్గరికి రండి, సైనికులతో పోరాడండి. అది కాకుండా ఎవరి దగ్గర అయితే సైన్యంతో పెట్టుకోవడం చేతగాక నిరాయుధులైనటువంటి ఆయుధాలు లేనటువంటి పౌరులపైన విచ్చలవిడిగా కాల్పులు జరిపి పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపారు. మరి అందరినీ చంపారా అంటే తండ్రులను, భర్తలను, ఇలా జెంట్స్నే చంపారు కానీ లేడీస్ని టచ్ చేయలేదు. వారికి కన్నీటి శోకాన్ని మిగిల్చారు. ప్రాణాల్ని కాపాడుకోవడానికి ఎంతోమంది పరుగులు తీశారు. అందులో కాళ్ళు చేతులు ఇరిగాయి. మరి వెంబడించి మరి కాల్చి చంపారు. మతాన్ని అడిగి మీది ఏ కులము, మీది నార్త్ ఇండియన్సా, సౌత్ ఇండియన్సా, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమీ లేదు. మతం మాత్రమే అడిగారు. నీ మతం ఏంటి, నువ్వు హిందువా, తప్పకుండా చంపేస్తారు. జస్ట్ ముస్లిం అయితే మాత్రమే నువ్వు బ్రతికి బట్టగట్టే అవకాశాలు ఉన్నాయి అంతే. అలాంటి వాతావరణం ఇంతకుముందు ఎప్పుడు జరిగి ఉండకపోవచ్చు బహుశా. కానీ ఇది ఎక్కడికి నాంది చూపిస్తుందంటే, ఎవరైతే మతాన్ని పట్టించుకోరో మీకు ఇప్పటికైనా కనువిప్పు చేయాల్సిన సమయం ఏర్పడ్డది. నేను కూడా అందరూ ఒకటే అనే ఫీలింగ్లో ఉండేవాడిని. కానీ ఈ రోజుల్లో అలా లేకుండా పోతుంది. ఎందుకు అనంటే ఆ విధంగా చంపడం అనేది చాలా బాధాకరం. మరి ఇందులో రాజకీయం ఎందుకు వచ్చిందో అర్థం కాలే. కొంతమందిని వెళ్ళండి మోదీకి చెప్పండి అని అంటే రాజకీయాలు మధ్యలో ఎందుకు వచ్చాయి ఇక్కడ? మతం ఎందుకు? దేశానికి దేశానికి మధ్యలో పోటీ ఉంటే వీళ్ళందరూ ఏమన్నారు? ఈ విధంగా చేయడం అనేది ఖచ్చితంగా మన శత్రు దేశం హస్తం ఉంది. ఆ దేశం యొక్క పెద్దలే ఇలా చేయిస్తున్నారు. దాని గురించి మనందరికీ తెలుసు. మరి దీని గురించి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి?
అందులో ఇంకొక చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే, అందులో ఒక సైనికుడు కూడా ఉన్నాడు. అతనే నేవీ ఆఫీసర్ వినయ్ నర్వాలే గారు. అతను నేవీలో చేస్తున్నారు. అయితే అతని మ్యారేజ్ అయ్యి 6 డేస్ అయింది. అతను హనీమూన్ కోసమని శ్రీనగర్ వెళ్ళాడు. పాపం దేశానికి సేవ చేస్తూనే తనకంటూ కొంత పర్సనల్ లైఫ్లో వెళ్ళి 6 డేస్ కూడా అయ్యిందో లేదో పచ్చని కాపురంలో మంటలు పెట్టారు వీళ్ళు. అదే సైనికునితో ఆయుధం ఇచ్చి పోరాడుంటే బాగుండేది. మీ వీరత్వం అనేది అక్కడ ఏర్పడుతుండే. ఆయుధం లేని నిరాయుధుడైనటువంటి సైనికుడిని ఆ విధంగా కాల్చి చంపారు. నాకు తెలిసి వీళ్ళు ఇంకా ఏం అడగకుండానే కాల్చి ఉండుంటారు ఐడి కార్డు చూసి. ఎందుకంటే వాడు ప్రాణాలతో ఉంటే వీళ్ళకి ముప్పు కాబట్టి. సో మిగతా వారందరినీ కూడా ఈ విధంగా చేసారు. ఈ విధంగా ఒక సైనికుడిని వాళ్ళతో పాటు 27 మంది, మొత్తం 28 మందిని పొట్టన పెట్టుకున్నారు వాళ్ళు. క్రూరంగా చంపారు. మరి వాళ్ళని తయారవ్వడానికి ఎక్కడ వాళ్ళకు షెల్టర్లు చేస్తున్నారు, వారికి ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది, ఇదంతా ఒక సంస్థ, ఒక పెద్దలు లేనిది ఆ ముగ్గురే నిశ్చయించుకొని వచ్చి కాల్చి చంపరు. ఆ విషయం మీకు కూడా తెలుసు. యువతులారా, యువకులారా, ఎవరైతే చదువుతున్నారో ఇది మనకెందుకులే ఎక్కడో జరిగింది అని మీరు అనుకోకండి. ఇదే కనుక కంటిన్యూగా జరిగితే ఇది మన స్టేట్లలోకి పాకుతుంది. మన స్టేట్లలో కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది. ఎప్పుడొచ్చి బుల్లెట్స్ దిగి చనిపోతారో ఏం తెలియకుండా ఉంటుంది. సో ఉగ్రవాదాన్ని తొక్కి పడేయాల్సిన బాధ్యత నేటి పౌరులది ఉంది. అసలేంటి విషయం ఏంది, ఎందుకు ఇలా జరిగి ఉంటుందని మీకు అనిపించవచ్చు. నేను చెప్పనా? శ్రీనగర్ అనేది ఒకప్పుడు అక్కడ డబ్బు అనేది ఎవ్వరికి కూడా ఒక పని ఉండకపోయేది, డబ్బు ఉండకపోయేది. దానివల్ల శత్రుదేశం నుంచి వాళ్ళు కొంత డబ్బు ఆశ చూపించి వారిని ఉగ్రవాదులుగా మారుస్తుండే. దానికి కారణం వాళ్ళకి తినడానికి అన్నం లేదు, ఇంట్లో సరుకులు ఉండయి, కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఏం చేయాలి మరి, ప్రాణం పోయినా సరే నా కుటుంబం కోసం నేను అందులో చేరుతానని చేరి వాళ్ళు సైన్యం మీదకి తిరగబడుతుండే. మరి దాన్ని అణగదొక్కాలంటే ఏం చేయాలి, ఏం చేయాలని చెప్పేసి మరి ఇప్పుడున్న ప్రభుత్వము ఏం చేసింది అని అంటే వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడము, ఉద్యోగాలు రిజర్వేషన్ ఇవ్వడం, ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వడం, అలాగే బయట దేశాల నుంచి టూరిస్టులు రప్పించడం. టూరిస్టులు రావడం వల్ల వాళ్ళ రాష్ట్రానికి డబ్బులు అందుతాయి కాబట్టి అవి అభివృద్ధి చెందడానికి ఎంతో బెటర్గా ఉంటుంది. ఉపాధి అవకాశాలు ఉపాధి అవకాశాలు కలుగుతాయి, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఈ విధంగా డెవలప్ చేయొచ్చు అని చెప్పేసి చేయడం వల్ల ఆ డెవలప్మెంట్ అవ్వడం వల్ల విద్యా విధానం అందుతుంది విద్యార్థులకు, వాళ్ళు డెవలప్మెంట్ అవుతారు. అప్పుడు వీళ్ళు చెప్పే పాడు మాటలు వినరు. సో అందుకోసం దాన్ని ఆపాలి ఎలాగైనా. ఈ విధంగా అభివృద్ధి చెందుతూ పోతే ఎన్నటికి కూడా ఇది మనకు చెందదు అని శత్రుదేశం, దాని పేరు మీకు తెలుసు, నేను చెప్పట్లేదు. అది ఆలోచించి ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఆ పేరు తీయడం లేదు, I don't like that. So మీరు అర్థం చేసుకోండి. సో వాళ్ళు ఈ విధంగా మన అభివృద్ధిని ఆపాలని చెప్పేసి ఆ విధంగా చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళకు అభివృద్ధి లేకుండా ఉంటే, వాళ్ళకు తినడానికి తిండి లేకుండా ఉంటే శ్రీనగర్ వాళ్ళకు, అప్పుడు వాళ్ళ మాట వినడం వల్ల మళ్ళీ మన పైన వాళ్ళతోటి అటాక్లు చేయించచ్చు అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేసారు. అందుకోసం ఇదంతా జరిగింది. ఇది ఒక్క చిన్న విషయంతో అయిపోయేది కాదు, చాలా పెద్ద మ్యాటర్, మీకు కూడా అర్థమవుతుంది. మీరందరూ కూడా మరి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరి కోసం 5 నిమిషాలు శాంతి వహించండి. మరి అలా ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మన ఛానల్ తరపున కోరుకుందాం. ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో మరి యువకులు ఇన్స్పిరేషన్ కోసమే మనం ఈ ఛానల్ పెట్టాం కాబట్టి కొత్తగా చూసినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ తోటి ఉండండి. ఇంకా కొత్త విషయాలతో మేము ముందుకు వస్తాను. బాయ్ మరి అందరికీ.